హాయ్, హలో, నమస్తే, welcome to VZM FAMOUS TV. ఇక్కడ ఆల్రెడీ మన సరదాగా కాసేపు జీకే జనరల్ నాలెడ్జ్ గురించి ఎపిసోడ్ 1 చేయడం జరిగింది నిన్న. ఈరోజు ఎపిసోడ్ 2 డైలీ ఎలాగే వస్తుంది. ఇక్కడ వీళ్ళ మైండ్ ఉపయోగించి లాస్ట్ టైం అంటే నిన్న వచ్చేసి చాలా జీకే చెప్పారు. వీరు ఈ రోజైతే దానికి డబల్ అయితే జీకే చెప్పడానికి చాలా ఉత్సాహంగా అయితే ముందుకు వచ్చారు. వీళ్ళు చెప్పే జీకేని ఈ చిన్నపిల్లలు కదా, వీళ్ళు చెప్పే జీకేని అంత తక్కువ అంచనా వేయకండి. మీరు ఎవరైతే rrb గ్రూప్ డికి కొత్తగా నోటిఫికేషన్ పడింది దానికి ప్రిపేర్ అవుతున్నారో, అదేవిధంగా constable ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా త్వరలో జరగబోయే dsc కి సంబంధించిన అభ్యర్థులు కావచ్చు, జీకే వేరే లెవెల్లో ఉండబోతుంది. వీళ్ళని అలా షైన్ చేయబోతున్నా డైలీ రోజు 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 రోజుకి వీళ్ళ యొక్క కెపాసిటీ, వీళ్ళ యొక్క పొటెన్షియల్, వీళ్ళ యొక్క మైండ్ అనేది జీకే పరంగా మేము ఎక్కువ మందికి చేరవేస్తాము. సో వీళ్ళ యొక్క జీకేని మీరు చూస్తే సో మీకు కూడా సమాధానాలు అనేవి దొరకవు. సో వీళ్ళు జీకే ద్వారా మీకు ఒక ప్లస్ అవుతుందని, మీరు కాంపిటేటివ్ అభ్యర్థిగా ఎవరైతే మీ అందరికీ ఒక ప్లస్ అవుతుంది తప్పనిసరిగా. వీళ్ళు జీకే ఏ విధంగా ఇస్తారని చూడండి. వీళ్ళు ఏమి చిన్నపిల్లలు కదా, చిన్న చిన్న జీకే చెప్తారు అనుకుంటారేమో, చాలా లోతుగా వెళ్ళే జీకేస్ కూడా వీళ్ళ చేత చెప్పించడం జరుగుతుంది. సో ఎనివే ఇక్కడికి నిన్నైతే ముగ్గురు వచ్చారు, ఈ రోజు అయితే ఐదుగురు వచ్చారు. సో ఫస్ట్ మనం ఎవరితో స్టార్ట్ చేద్దామంటే కార్తీక్తో స్టార్ట్ చేద్దాం. కార్తీక్,
వెనకాల నుంచి అలా గుచ్చుతున్నారు వాళ్ళిద్దరు.
ఓకే, ఆల్రెడీ కిలాడి నెంబర్ 1 లో చదువులో కూడా అనమాట. కార్తీక్ చెప్పాలమ్మా.
There are 16 Mahajanapadas.
There are 16 Mahajanapadas. ఇంకా?
Gautami Satakarni, he got title that is Sri Samudra Deshwara.
Okay okay, Pothana నువ్వు చెప్పాలి next. Pothana.
Russia is the largest country in the world. First Russia, second Canada, third China, fourth Brazil, fifth America, sixth Australia, seventh Bharat.
Very good. చూసారా, లార్జెస్ట్ కంట్రీస్ లో ఫస్ట్ ప్లేస్ వచ్చేసి రష్యా. ఇది ఎంతమందికి తెలుసు చెప్పండి? గ్రూప్ డికి ప్రిపేర్ అయ్యారు కావచ్చు. సో గ్రూప్ డికి 10th class qualification, ITI qualification, వీళ్ళ అభ్యర్థులకి ఎవరు ఎంతవరకు తెలుసు? ఇతను చెప్పే జీకే పర్పస్ కావచ్చు, అలాగే సెకండ్ లార్జెస్ట్, ఇవన్నీ చక్కగా 7th వరకు చెప్పాడు. ఇంకేమైనా తెలుసా అన్నాక?
Which is the first population of in the world? First India, second China.
Very good, very good, మంచి జీకేని అందించావు. సో రియాజ్ నువ్వు చెప్పగలవా? చెప్పు.
Samudragupta is the best ruler in Gupta period.
Okay, next ఇంకోటి.
Usain Bolt is the fastest runner in sports.
Okay, రెండు చెప్పావు. సరే నెక్స్ట్ మళ్ళీ నువ్వు చెప్పు కార్తీక్.
The currency of Sri Lanka is rupee. The Golden Temple built by
Das Raman.
Ram ఏంటి
Ramdas.
Ramdas. ఇతను చెప్పేది కరెక్టా కాదనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఈ రోజు వచ్చాడు కాబట్టి కొంచెం నర్వస్ ఫీల్ అవుతున్నాడు, రేపటి నుంచి మంచి షైన్ అయిపోతాడు. సో హేమచంద్ర, లాస్ట్ హేమచంద్ర ఉన్నాడు. అదేవిధంగా మళ్ళీ ఇది ఫస్ట్ రౌండ్, సెకండ్ రౌండ్ లో మళ్ళీ కొన్ని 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 వస్తాయి. చెప్పాలి.
The invention of iPhone is Steve Jobs.
Okay,
The invention of hydrogen bomb is
the invention of hydrogen bomb is comment రూపంలో మీరు తెలియజేయండి. తనకైతే గుర్తు రావటం లేదు, సో చెబుతాడు. ఇంకోటి చెప్పు, కొన్ని కామెంట్లో చెప్పగలుగుతారు రేపు.
The invention of electric lamp is Thomas Alva Edison.
Okay,
The five rings of Olympic stands for five continents.
5 continents. Okay, next Karthik వెళ్ళిపోదాం. నెక్స్ట్ మీరు ఈలోపు మీరు మైండ్లో కొన్ని అంటే రెడీ చేసేసుకోవాలి, చెప్పాలి. ఓకే హేమచంద్ర
Uncle.
చెప్పాలి. కార్తీక్ గుర్తు రావట్లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ కార్తీక్ ఏం చేస్తున్నాడు, షిప్ పెట్టుకు తీసుకొచ్చాడు, షిప్ తీసుకొచ్చాడు అన్నమాట. సో ఇది సో రియాజ్ నువ్వు చెప్పు, మంచిగా చెప్పాలి.
MLS full form Member of Legislative Assembly.
Okay, నీకేం ఐడియా ఉందా?
What is the full form of CPU? Central Processing Unit.
Computer సంబంధించింది, అందరికి తెలిసిందే.
ఇందాక చెప్పాను కదా, ఆ క్వశ్చన్కి ఆన్సర్ తెలుసు.
ఓకే చెప్పు.
The invention of hydrogen bomb is Edward Teller.
Edward Teller. Okay, నువ్వు.
December 10, we celebrate the Human Rights Day.
Human rights day December 10th. Okay, dates గురించి కూడా మనకి ఒక జీకే రావడం జరిగింది. సో నువ్వు చెప్పగలవా? ఐడియా వచ్చింది చెప్పు.
Who are called
ఆలోచించుకుంటున్నాడు. సో ఈ లోపు మనము కార్తీక్ దగ్గరికి వెళ్దాం. కార్తీక్ నీకు ఏమైనా ఉందా ఐడియా? ఆల్రెడీ పెట్టుకొచ్చాడు కాబట్టి చెప్పేస్తాడు.
The RAM means is random access memory.
Okay, నువ్వు Riyan. Riyan
Magadha first king is
Magadha first king
Mahapadmananda.
Mahapadmananda. Right wrong అనేది కామెంట్లో తెలియజేయండి. ఇంకా
Gupta period is the golden age of Indian history.
Okay, ఇంకా నువ్వు చెప్పు.
The full form of Nepal is never ends, never ends, never end peace and love. The full form of India is Independent National Democratic Intelligent Area. The full form of police is Protection of Life in Civil Establishment. The full form of army is Alert Regular Mobility Youth.
ఓ, చాలా బాగా చెప్పారమ్మా. నేపాల్ గురించి చెప్పారు ఫుల్ ఫామ్స్, అదే ఇండియా గురించి చెప్పారు, ఆర్మీ గురించి చెప్పారు, పోలీసు గురించి చెప్పారు. చాలా మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ అనేది చెప్పడం జరిగింది.
News full form north west, north east west south.
East west, east west south Start GK అది చెప్పు. మర్చిపోతున్నాడు కాకపోతే
Gautami Satakarni is the greatest ruler of Satavahanas. Mahapadmananda is the greatest ruler of Magadha. ISRO full form is Indian Space Research Organization.
Already నిన్న ఈ క్వశ్చన్ అయితే వచ్చేసింది.
నేను Who are called Missile Man of India?
చెప్పు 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 చెప్పు.
APJ Abdul Kalam.
APJ
Abdul Kalam.
Abdul Kalam నువ్వు చెప్పరా ఇంకోటి.
The nickname of Rabindranath Tagore is
అది చెప్పు.
the nickname of Rabindranath Tagore is Gurudev.
Gurudev నువ్వు చెప్పమ్మా. రేంజ్
చెప్తూ అనుకుని మర్చిపోయాను.
వీళ్ళు అయితే ప్రిపేర్ అయితే వచ్చారు, కాకపోతే ఏంటంటే వీళ్ళకి కొంచెం టెన్షన్ అని.
The father of maths Ramanujan.
No.
Srinivasa Ramanujan.
Srinivas Ramanujan.
The answer is
Okay, ఇంకా మీకేమైనా ఐడియాస్ ఉన్నాయా? ఇంకేం ప్రిపేర్ అవ్వలేదా ఈ రోజుకి? చెప్పు.
The districts in Madhya Pradesh 51 districts. The districts in Rajasthan 33 districts. The districts in Goa 2 districts. The districts in Ladakh 2. The districts is Assam 32 districts.
So అన్ని స్టేట్లకు సంబంధించి డిస్ట్రిక్ట్స్ అనేది చెప్పడం జరిగింది. మంచి టాపిక్ ఇది. ఇంకా నీకేమైనా ఐడియా ఉందా?
SHAR full form is Sriharikota High Altitude Range. SDSC full form is Shikhar Dhawan Space Center. In September 10, we celebrate the Ozone Day.
Okay, September 10th ozone day.
10.
The nickname of Mahatma Gandhi is Bapu.
అబ్బాబ్బా, ఇది చాలా పెద్ద క్వశ్చన్ చెప్తున్నారు. హేమచంద్ర, రేయాంజ్ గుర్తుపెట్టుకో, చెప్పు. ఐడియా రావట్లే.
The వచ్చింది మీరు. The distance of Pacific Ocean is 16 crores 62 lakhs 41,000 square kilometers.
Okay
What are the national animal of Sri Lanka? Is elephant.
Okay right. Reyanj Reyanj అయితే ఆలోచించుకుంటున్నాడు. సో ఈలోపు ఎవరైనా రెడీగా ఉన్నారా?
నేను చెప్తున్నా. Chandragupta defeated Mahapadmananda with the help of
No idea. మళ్ళీ ఆలోచించుకుంటే ఈలోపు మన కార్తికేయ దగ్గరికి వెళ్ళిపోదాం.
Aryabhatta invented the zero. Aryabhatta missile.
వీళ్ళిద్దరైతే discuss చేసుకుంటున్నారు, క్వశ్చన్ చెప్పు ఆన్సర్ చెప్పు అని చెప్పేసి.
Aryabhatta launched in 1957.
Okay
నేను చెప్తా.
The first satellite named by India is Aryabhatta.
Okay చెప్పు.
Chandragupta defeated Mahapadmananda with the help of Chanakya
ఈ కెమెరాకి రేంజ్ సరిపోయాడు అమ్మాయి, మిగతా వాళ్ళందరినీ కవర్ చేసేసాడు.
in Nanda dynasty. In Nanda dynasty.
so ఈసారి నెక్స్ట్ రేపటి నుంచి పైన కూర్చోబెట్టేద్దాం రేంజ్ని, ఓకేనా? సో ఏదో వెనక్కి వచ్చి చెప్పు చెప్పు చెప్పు.
మధ్యలో నేను సివిల్ కాబట్టి మీరే మధ్యలో.
The full form of PAN is Permanent Account Number. The full form of IAS, Indian Administration Service. The full form of IPS is Indian Police Service.
I know that.
The full form of MP is Member of Parliament.
Okay
The asteroid belt is between in Mars and Jupiter.
Okay, చాలా గట్టిగా ప్రిపేర్ అయినట్టు ఉంది రాత్ర మన.
The Bible is the holy book of Christians.
Okay,
Guru Grania.
So ఆలోచించుకుంటున్నాడు. ఎవరైనా ఉన్నారు రెడీగా? చెప్పాలి.
Venus is the evening star and morning star.
Okay, నువ్వు చెప్పు చిన్నాడా, చెప్పాలి. మర్చిపోయాడు ఇటు.
Aeroplane is invented by Wright brothers. Bulb is invented by Thomas Alva Edison.
Time waste చేయకూడదు.
Who invented the telephone is Alexander Graham Bell.
Okay Ramachandra.
Madhya Pradesh is the second largest state.
Okay
The Army's Day is celebrated in 15th January.
Okay, ఈ రోజుకైతే ఇంకా ఈ రోజు క్లోజ్ చేసేద్దామా?
No.
వీళ్ళు వద్దంటున్నారు,
The seventh largest country is India.
Already అయిపోయింది ఇది.
Rajasthan is the largest state in the world.
Oh, largest state in the Rajasthan.
Largest state in the country.
Okay,
Oxygen is discovered by Carl William Scheele. Hydrogen is named by Lavoisier.
Lavoisier.
నేను
Okay,
Ganga and Yamuna flow between the Himalayas.
The parts of digestive system is mouth, food pipe, stomach, large intestine, small intestine, and anus.
Who invented the aeroplane is Wright brothers.
So already ఇది వచ్చింది, మీరు చెప్ప. సో ఈ రోజుకైతే
నేను
చెప్ప.
Blackwood is the costliest wood in all the world.
In India recognized the 22 languages.
Okay.
The metric system was discovered by French in 1970.
Okay, అంతేనా ఇంకా?
The black soil is grow for cotton.
Okay,
The
ఒక ఐడియా లేదు. Range
loamy soil is the correct soil for plants.
Plateaus have mountains have red and rocky soil.
Gandhiji was born in 1869.
1869.
The father of India is Mahatma Gandhi.
Already మనం ఇది ఆల్రెడీ వచ్చింది. సో ఈ రోజుకైతే ఇంకా ఏమొచ్చి చెప్పట్లేదు, వీళ్ళు చెప్పరు. ఈ వీడియో చెప్పాలి నేను,
Tanu.
The
మీకు ఐడియా రావట్లేదు. ఈ వీడియో క్లోజ్ చేసేస్తాం. ఇక రేపటికి మళ్ళీ ఎపిసోడ్ 3కి వెళ్ళిపోదాం రేపు.
Gautam Buddha recognized the Buddhism.
Okay right, అయితే ఇక వద్దు, ఇంకా ఈ వీడియో సమాప్తం. సో చూసారు కదండి, వీళ్ళు ఇంకా ఏదో చెప్పాలనుకుంటున్నారు, చెప్పండి.
Zero has no value in the place of left side.
Okay, ఇంకా సో ఇదండి ఈరోజు కంటెంట్కి సంబంధించి. సో చాలా చక్కగా చెప్పుంటారు. వీళ్ళ యొక్క పొటెన్షియల్, వీళ్ళ యొక్క కెపాసిటీ, వీళ్ళ యొక్క మైండ్ పవర్ రోజు రోజుకి పెంచే ఆలోచన కూడా చేస్తున్నారు. సో మీరు ఏంటంటే రోజు ఒక టాపిక్ పెట్టుకోండి, ఒక టాపిక్ మీద డిస్కస్ చేసుకుంటూ మీరు ఆ టాపిక్ ని రోజుకు ఒక టాపిక్, నువ్వు ఒక టాపిక్, నువ్వు ఒక టాపిక్, నువ్వు ఒక టాపిక్, ఒకరు విటమిన్స్ కాబట్టి ఒకరు ఇంకొకరు కావచ్చు, అలా డిస్కస్ చేసుకుంటూ మీరు ఒక జీకే బుక్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని డిస్కస్ ఏం చెప్పాలనేది మీరు ఆలోచన చేసేసి So అందించగలిగితే వీళ్ళలాంటి స్టూడెంట్స్కి ఒక ఇన్స్పిరేషన్ ఈ స్టూడెంట్స్ అందరూ.
I have little book.
సో మీరు కూడా చాలా మంది ఇంట్లో పేరెంట్స్ ఉంటారు, మీ పిల్లలకు చూపించండి ఈ పిల్లల యొక్క దీన్ని, ఇది ఎంత హుషారుగా చెప్తున్నారు. సో ఆ విధంగా మీ యొక్క ఇవి అడిగితే బాగుంటుందని చెప్పేసి మీరు కూడా మాకు కామెంట్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి, వాటిని అడిగే ప్రయత్నం అయితే చేద్దాము.
నేను ఒకటి చెప్తా.
సో ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్.
నేను ఒకటి చెప్తా.
బాయ్ బాయ్. చెప్పు చెప్పు చెబుతామని చెప్పేసి చెప్పట్లేదు.
Which is the pink city called is Jaipur?
I know. The first going to space is Neil Armstrong.
చెప్తానని చెప్పాడు.
Okay
The first human landed on the moon is Neil Armstrong.
okay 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 okay.
The first
ఈ వీడియో కనుక నచ్చినట్లు,
woman go to space is Kalpana Chawla.
Okay, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ please please like, share, comment and subscribe.
ఒకటి చెప్తా.
VZM Famous TV.
Neptune is far from the sun 4,498 million kilometers.
I know. Saturn have 82 moons.
Okay, right right.
Jupiter have
53 confirm.
Okay
Jupiter have Saturn have 82 moons, 53 are confirmed. ఇంకా 20
I know. The Mars have 2 moons.
29 are not confirmed.
The orbit of Earth.
okay okay
Amazon forest is the dangerous forest in the world.
The Earth's twins is Venus and
okay. ఈ వీడియో అయితే ఆపేయట్లేము, వీళ్ళు అలాగే ఈ గంట వరకు చేస్తూనే ఉంటారు.
The Earth orbit is 1 year.
Okay okay. ఈ వీడియో
నేను ఒకటి చెప్తా. Earth revolves 363 356 1/4 days. 365 1/4. 1 360 365 1/4 days.
Okay వీళ్ళు
Earth rotation 24 hours.
Okay okay. వీళ్ళు చెప్పే జనరల్ నాలెడ్జ్ లో తప్పులు ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఎలాంటి కరెంట్ అఫైర్, ఎలాంటి జీకే అడిగితే బాగుంటుందో మీరు కూడా కామెంట్లో మాకు సజెషన్ ఇవ్వండి. మేము తప్పనిసరిగా సేకరిస్తాం. వీళ్ళిద్దరు మాత్రం రేపు వెనక్కి పెట్టారు, ఎందుకంటే కెమెరా మొత్తం వీళ్ళిద్దరే ఉన్నారు, పాపం వెనకాల కనిపించట్లేదు. రేపు వీళ్ళు ఎదరికి షిఫ్ట్ అవుతారు, వీళ్ళు వెనక్కి షిఫ్ట్ అవుతారు. జై హింద్. Please like, share, subscribe.
Comment and subscribe TV.
<laughs> Okay, bye.